స్వచ్ఛత అంటే నందిని, నందిని పాలు మరియు పెరుగు. నమస్తే వనజ గారు.
నమస్తే జయ గారు.
వనజ గారు, మనము ఒకటి నుంచి తొమ్మిది వరకు మే నెలలో ఎలా ఉండబోతోంది అనేది మాట్లాడుకుంటున్నాము.
అవును,
అది tarot reading ప్రకారం, న్యూమరాలజీకి.
ఎస్, న్యూమరాలజికల్గా
మరి ఒకటి రెండు మనం గతంలో చేసేసాము. ఈరోజు మూడవ నెంబర్ తీసుకుందామండి.
తప్పకుండా.
మూడు, టోటల్ మూడు వచ్చేవారికి మే నెలలో న్యూమరాలజీ ప్రకారం ఏ విధంగా ఉండబోతోంది?
ఓకే, డెఫినెట్గా మూడు పన్నెండు థర్టీ ఇరవై ఒకటి అండ్ ముప్పై, ఈ డేట్స్, ఈ ఫోర్ డేట్స్లో ఎవరైతే పుట్టారో వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది.
మూడు అంటే ఎట్లా అండి? మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై. ఓకే,
సో ఆల్వేస్ మీ నెంబర్ త్రీ అనమాట. థర్డ్ నెంబర్ వచ్చి ఏది చేసినా మీకు సక్సెస్ఫుల్గానే ఉంటుంది అనమాట. మీ మొబైల్ నెంబర్ క్యాల్కులేట్ చేసి మూడు ఉన్నా, లేదా మీ కార్ నెంబర్స్ త్రీ ఉన్నా, సో అది ఫేవరబుల్గా మనకి వర్క్ చేసేస్తుంది ఆటోమేటిక్ న్యూమరాలజికల్గా చూసుకుంటే మనకి.
ఓకే,
సో ఇప్పుడు tarot న్యూమరాలజీలో క్లబ్ చేస్తున్నాం కాబట్టి సో ఆ నెంబర్కి గాను మనకి tarot ప్రిడిక్షన్స్ ఎట్లా ఉన్నాయో మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వాళ్ళకి చూద్దాం.
డెఫినెట్గా అండి.
ఓకే ఓకే
కార్డ్స్లో కూడా రకాలు ఉంటాయా వనజ గారు?
ఉంటాయండి. ఇది నార్మల్గా నేను రీడర్ని కాబట్టి నేను ఓపెన్గా చెప్పేస్తే, ఇదంతా ఏంటంటేనండి, ఒక్కసారి ఇట్లాంటి ప్రొఫెషన్ అంటే ఇట్లాంటి చూస్ చేసుకుంటే అది ఒక అడిక్షన్ లాగా అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా అదే పనిగా ఇప్పుడు యా ఇందులోంచి తీద్దాం.
అవునా? ఇంకొక కార్డు తీసుకోరా?
ఇందులో ఏమవుతుంది అంటేనండి, ఒక్కసారి ఈ స్పిరిచువల్ హీలింగ్లోకి వచ్చిన తర్వాత ఎట్లా అవుతుంది అంటేనండి, ఒకదాని తర్వాత ఒకటి చెయ్యాలని ఆటోమేటిక్గా మనకు అనిపించేస్తానే ఉంటుంది అనమాట. సో నా లెర్నింగ్కి ఫుల్ స్టాప్ లేదు, ఏ ఒక ఇట్లా కొత్త కొత్తవన్నీ నేర్చుకుంటా ఉంటాను, కొత్త కొత్తవన్నీ ఇట్లా చెప్తానే ఉంటాను.
ఓకే,
కాబట్టి ఈ కార్డ్స్లో కూడా చాలా చాలా టైప్స్ ఉంటాయండి, చాలా వచ్చేసినాయి యాక్చువల్గా. సో అలా అనమాట, ప్రాక్టీస్ చేయాలి, మెడిటేషన్స్ ఇవన్నీ చేసుకొని కనెక్ట్ అవ్వాలి, చేసి ఇగో ఇలా
నేర్చుకోవాలి. ఎస్ ఎస్ ఎస్, కనెక్ట్ అవటం చాలా ఇంపార్టెంట్ కదండి, మెయిన్ కదా.
అది అది ఇంపార్టెంట్ అండి. మన దగ్గర ఎన్ని కార్డ్స్ ఉన్నా మనము వీటి కనెక్ట్ కాలేకపోతే కనుక it won't work అనమాట. సో మూడు నెంబర్ బేసిక్గా ఏంటంటేనండి, గురుగ్రహానికి రిలేట్ చేస్తాం మనం ఎక్కువ సార్లు.
ఓకే,
త్రీ నెంబర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ గురు అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది అంటారు. కాబట్టి మనకేంటంటే వన్ టూ నెంబర్ వన్ ఎప్పుడు సూర్యుడు అనమాట, రెండు మూన్కి రిలేటెడ్. కాబట్టి ఏంటంటే మనము ఆ గ్రహానికి సంబంధించినవి చేస్తూ వెళ్ళిపోతే మనకి బాగుంటుంది, ఫేవరబుల్గా ఉంటుంది. స్ట్రాంగ్ చేసుకోవాలన్నమాట బేసికల్లీ ఆ గ్రహాన్ని మనకి ఎట్లా ఉన్నా. ఇప్పుడు ఇప్పుడు మూడో నెంబర్ గురుగ్రహం. సో ఏంటంటే వాళ్ళు ఎక్కువగా ఎల్లో కలర్ యూస్ చేయడము, గురువారం పూట ఏదైనా గురు ఆలయానికి వెళ్ళడము, శనగలు అట్లాంటివి దానం చేసుకోవడము.
దానం చేయటం,
అండ్ ఇట్లా త్రీ నెంబర్ వచ్చిన పొరపాటును కూడా కాళ్ళకి సాక్స్ల రూపంలో అట్లా ఏదైనా ఎల్లో కలర్స్ వేసుకోకుండా, కొంతమంది ఎల్లో షూ ఎల్లో సాక్స్ వేసుకుంటూ ఉంటారు.
సో ఏమవుతుందంటే మనం డిస్రెస్పెక్ట్ చేసినట్టు అవుతుంది. సో ఎవరైతే బిలీవ్ చేస్తారో, ఎవరైతే నమ్మరో పర్వాలేదు మేము చిన్నప్పటి నుంచి చేసుకుంటున్నాం it's okay. కాకపోతే జనరల్గా చెప్తున్నాను, చిన్నపిల్లలు ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు మనం సరదాగా ఎల్లో కలర్ సాక్స్ సో కొంచెం అవాయిడ్ చేస్తే, ఎప్పుడు గురువు అనుగ్రహం ఎప్పుడు ఉంటే మనకు అప్పుడు ఎడ్యుకేషన్ పరంగా కానీ అన్ని రకాలుగా బాగుంటుంది అనమాట.
అవును.
కాబట్టి నంబర్ త్రీ వాళ్ళకి గురువు పవర్ ఎక్కువగా ఉంటుంది. సో ఆ పవర్ని ఇంకా పవర్ఫుల్ చేసుకునే ప్రయత్నం చేసుకుంటే సరిపోతుంది. సో వాళ్ళకి మే మంత్లో ఎట్లా ఉందన్నది చెప్దాం. ఫస్ట్ థింగ్ మీరు ప్రాక్టీస్ చేయాల్సింది క్షమ క్షమాపణ. నేను ఇలాగే ఉంటాను, ఇంతే కోపంగా ఉంటాను, ఇంతే గ్రజ్ పెట్టుకొని ఉంటాను, మా అక్క చెల్లెలతోటి అన్నదమ్ములతోటి ఎవరితోటి నేను మాట్లాడను, సంవత్సరాలు అయిపోయినా నా ఈగో మాత్రం ఒక్క పర్సెంట్ కూడా కిందకి పెట్టను అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
<laughs>
కాకపోతే వాళ్ళు ప్రాక్టీస్ చేయాల్సింది ఫర్గివ్నెస్ అనమాట. ఒక్కసారి క్షమాపణ, ఓకే మీ దగ్గర నుంచి తప్పు లేకపోయినా మీరు ప్రాక్టీస్ చేయాల్సింది ఫర్గివ్నెస్. అది చేస్తే మీకు మనసు కొంచెం ప్ర కూల్ అవుతుంది, ప్రశాంతంగా ఉంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఏం చేయాలన్నది చూద్దాం. ఓకే, సెకండ్ థింగ్ ఏంటంటే మీరు ఎంత సైలెంట్గా ఉంటే ఈ మంత్ అంతా మౌనం మాత్రమే మీకు వర్కౌట్ అవుతుంది. అంటే మరీ మాట్లాడొద్దని కాదు, ఎంత అవసరమో ఇష్యూలకి దూరంగా, ఎదురింటి అపార్ట్మెంట్లో ఏదో ఇష్యూ అవుతుందని మీరు అనవసరంగా దూరడము, లేకపోతే ఇంకొకరి విషయంలో వెళ్ళడం అవన్నీ కాదు.
ఇష్యూలకి దూరంగా.
మీరు చేయాల్సిందల్లా ఫర్గివ్నెస్, అంటే క్షమాపణ ఒక్కటే. మీ లైఫ్లో ఎవరెవరైతే కోపంగా ఉన్నారో మీరు మీకే అన్యాయం చేసి ఉండొచ్చు వాళ్ళు, బట్ స్టిల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓకే అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పక్కర్లేదు, మైండ్లో నుంచి అది తీసేయండి. ఓకే నేను వాళ్ళని క్షమించేసాను, ఈ ఇష్యూ నన్ను ఇంకా బాదర్ చేయట్లేదు అని దాన్ని తీసి పక్కన పెట్టేసేయండి అంతే. పక్కన పెడితే ఏంటంటే మీ నెత్తి మీద పెద్ద పది కేజీల బరువు కిందకి వెళ్ళిపోతుంది. దాని తర్వాత బ్రెయిన్ సూపర్ ఫాస్ట్గా పనిచేస్తూ ఉంటుంది, మీ ఆలోచనలు మీ వర్క్ అన్నీ చకచకా ముందుకెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఇంకొకటి ఏంటంటే ఒకళ్ళ వీక్నెస్ మీద ఎవరో ఒకళ్ళు ఒక మీ లైఫ్లో ఎవరో ఒకళ్ళు ఉన్నారు బేసికలీ. అయితే ఈ మూడు నెంబర్ ఉన్న వాళ్ళందరికీ ఇది వస్తుందా అంటే ఏమో వచ్చి ఉండొచ్చు. సో వాళ్ళ వీక్నెస్ తోటి మీరు చాలా అంటే ట్వీక్ చేస్తున్నారు అనమాట, ఆడుకోవడం, వీక్నెస్ మీద ఆడుకోవడం అంటారు కదా. సో అట్లాంటిది కొంచెం తగ్గించండి అంతే, సరిపోతుంది.
ఓకే,
ఓకే, వాళ్ళ వీక్నెస్ని క్యాష్ చేసుకోవడం, వాళ్ళ వాళ్ళ వీక్నెస్ తోటి ఆడుకోవడం అట్లాంటివి చేయకుండా ఉంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ఒకటే ఒక వార్నింగ్, అంటే జనరల్గా కొన్ని కార్డ్స్ అట్లా వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి అది మీకు ఒక చిన్న అడ్వైస్. ఓకే, సో మీ ప్రోగ్రెస్కి అడ్డొచ్చేది ఏదైనా కానీ దాన్ని ఫస్ట్ తొలగించుకోవడం ఒక advice for the month of May. అది ఏదైనా కావచ్చు.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి,
ప్రోగ్రెస్ అంటే మీరు లైఫ్లో ముందుకెళ్ళాలి. ఒక ఫస్ట్ పర్సనల్ రిలేషన్షిప్స్లో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో మూడో మనిషి ఎవరో వస్తారు.
ఓకే,
వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కొన్ని issues వస్తాయి.
Issue
సో ఆ మూడో మనిషిని మెల్లగా తప్పించాలి. అది మంచి చెడు క్వశ్చన్ కాదు అక్కడ. ఇక్కడ ఆ మూడో మనిషి is always చెడు ఇన్ this card అనమాట.
okay
so దాన్ని మీరు పక్కన పెట్టాలి.
If any relation,
any relation అంటే వెళ్ళి వాళ్ళతో మాట్లాడడము, చెప్పడము, కన్విన్స్ చేయడం, మీ వల్ల మాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పుకోవడము, చెప్పి వాళ్ళని తప్పించడం ఒక్కటే మార్గం.
anything.
ఇది నెంబర్ వన్. ఆఫీస్ బిజినెస్ పరంగా ఎవరైనా పార్ట్నర్ వల్ల మీకు ఇబ్బందులు వస్తుంటే పార్ట్నర్షిప్ నుంచి తప్పుకోండి, బెటర్.
ఓకే okay
పార్ట్నర్షిప్లో ఉండక్కర్లేదు ఇంకా, ఎందుకంటే అది ఒక్కసారి వచ్చిన ప్రాబ్లం అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఆ పార్ట్నర్షిప్ని ఫస్ట్ స్టాప్ చేసుకోండి, లేదా మంచి టర్మ్స్లో మాట్లాడుకోండి, లేదా ఆ పార్ట్నర్ వల్ల మీకు ఫైనాన్షియల్ బెనిఫిట్ ఉంది, ఈ పార్ట్నర్ లేకపోతే నాకు నడవదు అనుకున్నప్పుడు ఇంకొక పార్ట్నర్ని యాడ్ చేసుకోవడానికి చూడండి. ఈ పార్ట్నర్ని మెల్లగా పక్కన పెట్టడం ఒకటే మనకి. అండ్ బిజినెస్లో మీకు ఎవరైనా మీ కలీగ్స్ పరంగా ఎవరికైనా ఇష్యూస్ వస్తే వాళ్ళతో పిలిచి మాట్లాడి నీ వల్ల నాకు ఇబ్బంది అవుతుందని అక్కడికక్కడ ఆ రోడ్ అంతా క్లియర్ చేసుకోవాలన్నమాట. రోడ్ని మీకున్న స్పీడ్ బ్రేకర్స్ అన్నిటినీ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్, మీరు ఒకవేళ చాలా బద్దకస్తులు, ఈ పని మీకు ఎదురుగుండానే కనబడుతుంది పని, కాకపోతే అది చేయడానికి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి బద్ధకం.
క్లియర్ చేసుకోవాలి.
సో బద్ధకం నుంచి ఓవర్కమ్ అవ్వడం కూడా మీకున్న ఒక ఇండికేషన్ అనమాట. సో మీకు బద్ధకం ఉంటే ఆ బద్ధకం నుంచి బయటకు రండి. మీరు లేట్గా లే లేస్తారు రోజు. సో అన్నిటి మీద మీ ఓవరాల్గా మీ పర్సనాలిటీ మీద మీరు వర్క్ చేసుకోవడం for the month of May. But beau in terms of finances ఇవంతా చాలా beautiful month, no problem at all. Okay, కొన్ని కొంచెం పార్ట్నర్షిప్స్ ఇష్యూస్లో వాటిలో కాస్త కేర్ఫుల్గా ఉండాలి. అండ్ రెడ్ కలర్ మీకు చాలా చాలా ఫేవరబుల్ కలర్. సో నెంబర్ త్రీకి నేను for the month of May red colour మీకు ఫేవరబుల్. నార్మల్గా నేను త్రీ నెంబర్కి చెప్పాను కదా, ఎల్లో కలర్ ఎక్కువగా ఎంతగా యూస్ చేస్తే, ఎల్లో కలర్ని చాలా పాజిటివ్గా చూడాలి, మీరు చాలా పవిత్రంగా చూసుకోవాలన్నమాట ఎల్లో కలర్ని.
అంత మంచిదన్న.
అలాగే మీరు రోజు స్నానం చేసుకునే వాటర్లో కాస్త ఎల్లో కలర్ పసుపు అలాంటిది వేసి స్నానం చేసుకోవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటే ఏంటంటే మీకు ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా మీకు బ్యూటిఫుల్గా ఉంటుంది. హెల్త్ పరంగా చూస్తే ఏం పెద్ద ఇష్యూస్ ఏం కనపడట్లేదు for the month of May. గురు ఆరాధనే మీకు suggested for the month of May. So కాబట్టి రెగ్యులర్గా గురు ఆలయానికి, ఏదో ఒక ఆలయానికి వెళ్ళడం ప్రతి గురువారం మీ గురువారం రోజు వెళ్తే మీకు చాలా ఫేవరబుల్గా ఉంటుంది.
గురువారం రోజు
వీలైతే ఒక్కసారి మీరు మేలోనే ఒకసారి గాణగాపూర్ వెళ్ళి రండి. మేలో పౌర్ణమి వస్తుంది, సో మండే పౌర్ణమి, ఆ రోజు మీరు పన్నెండో తారీఖున అనుకుంటా, మీకు వీలు ఉంటే గనక గాణగాపూర్ వెళ్ళి అక్కడ ఒక నిద్ర చేసి రండి. ఎవరికైతే ఇష్యూస్ అనిపిస్తున్నాయి, నేను చెప్పాను ఎంత సైలెంట్గా ఉంటే అంత బాగుంటుందని. అండ్ మీకు ఇలా వచ్చే ఆటంకాలు ఏవైతే ఉన్నాయో, ఎవరికైతే చాలా వస్తున్నాయో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్వెల్త్ మేకి గాణగాపూర్ ఎనీ గురు క్షేత్రం, బట్ నాకు సజెస్టెడ్ is Ganagapur, వెళ్ళి అక్కడ నిద్ర చేసి రండి.
గాణగాపూర్ వెళ్ళమంటారు. okay,
దాని తర్వాత మీ లైఫ్లో మంచి మంచి చేంజెస్ మీరే చూస్తారు.
ఏదేమైనా సైలెన్స్ is gold వాళ్ళకే.
Silence is very very good for the month of May వాళ్ళకి అనమాట.
ఓకే,
అంటే ఎంత కామ్గా ఉండగలిగితే అంత బాగుంటుంది.
రైట్ వనజ గారు, నమస్తే.
నమస్తే అండి.